ఇట్లా ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ కూడా మైనారిటీ సోదరి సోదరులు కూడా అందరూ కూడా BRS పార్టీకే పగ్గం కడతారు. తప్పకుండా మాజీ ముఖ్యమంత్రి KCR గారు చేసినటువంటి మైనారిటీలకు కానీ మరియు ఏ విధంగా తీసుకున్నా కూడా KCR గారి ప్రభుత్వాన్నే ప్రతి గడప గడపన కూడా KCR గారి ప్రభుత్వమే కోరుకుంటుంది.
ఉమ్.
jubilee hills ప్రజలందరూ కూడా తప్పకుండా కారు గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతోని మాగంటి గోపీనాథ్ సునీత గారికి మళ్ళీ పగ్గం కడతారని ప్రజలందరూ కూడా నిర్ణయంతోనే ఉన్నారు.
మరి BRS కోటేస్తే బీజేపీ కోటేస్తున్నట్టు అని Revanth Reddy మాట్లాడుతున్నారు.
అన్న ఒకటి విషయం ఏంటంటే BRS ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టు ఎట్లా అవుతుందన్న? మరి Congress ఉన్న బీజేపీ కూడా సెంట్రల్లో మన సెంట్రల్లో ఉన్నాయి, ఇక్కడ ఏం అభివృద్ధి చేసింది అన్నట్టుగా మరి ప్రజలకు కూడా తెలిసే కదా అన్న.
ఉమ్.
తప్పకుండా B R S party hundred and hundred percent కూడా BRS పార్టీ గెలుస్తుందని పూర్తి స్థాయి నమ్మకం jubilee hills ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు jubilee hills సమస్యలు BRS వల్లనే వచ్చినాయని కే Revanth Reddy మాట్లాడుతున్నారు.
jubilee hills తీసుకున్నా కూడా హైదరాబాద్లో ఎక్కడ తీసుకున్నా కూడా BRS పార్టీ ఎన్ని సీట్లు గెలిచింది అన్నది కూడా మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీడియాకు మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ktr గారు కానీ harish rao గారు కానీ సీఎం మాజీ మంత్రి ముఖ్యమంత్రి KCR గారు గారు ఎంత అభివృద్ధి చేసిండ్రు, IT రంగంలో కూడా ktr గారు ఎంత ఏం చేసారు అన్నది కూడా యువతకు తెలుసు, ఓటర్లకు తెలుసు, అందరికీ తెలుసు. ఆటో వాళ్ళ పరిస్థితి ఏమైంది, అలా రేషన్ బంద్ చేస్తామంటుండు, ఆటో వాళ్ళకి ఇస్తా అన్న పన్నెండు వేల రూపాయలు ఎందుకు ఇవ్వడం లేదు? అది కూడా మేము Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అన్న, ఎందుకు ఇస్తలేరు? మీరు చెప్పాలి మీడియా, మీరు కూడా వాళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలలో ఏ హామీ నెరవేర్చారు? ఇప్పుడు బస్సు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అన్న? అరవై మంది ఎక్కాల్సిన బస్సులోకి నూట ఇరవై మంది నూట యాభై మంది ఎక్కుతారు. ప్రమాదాలు జరిగి ఏ విధంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి అన్నది కళ్ళ నిండా ప్రజలందరూ చూస్తారు కదన్న. తప్పకుండా BRS పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఏం లేదన్న, ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలకు రౌడీకి ఉన్న లేడీకి మధ్య ఎలక్షన్ జరుగుతుంది. తప్పకుండా లేడీ హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతుందన్న, తప్పకుండా BRS పార్టీ గెలుస్తుంది ఇక్కడ.